హలో అండి, good morning. Welcome to our channel Sravani's lifestyle. ఇంక ఇవాళ మన వీడియో వచ్చేసి మీకు సాటర్డే vlog అయితే ఉంటుందన్నమాట. అంటే మీకైతే లాస్ట్ వ్లాగ్లో వచ్చేసి శ్రీరామనవమి రోజు vlog అయితే చూపించాను కదండి, సండే రోజు. ఇంక ఇది వచ్చేసి ముందు రోజు అనమాట, సాటర్డే రోజుది. ఇంక మనకి శ్రీరామనవమి అయిపోయి కానీ చాలా డేస్ అయిపోతుంది కదా అని చెప్పేసి అయితే ఫస్ట్ అయితే నేను ఇంకా ఆ vlog అయితే షేర్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇంక ఇక్కడ వచ్చేసి సాటర్డే రోజు అనమాట. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ అయితే 5 అలాగైతే అవుతూ ఉంది. ఇంక ఇప్పటికే చూసారు కదా, మా అమ్మ అయితే ఇంక మంచిగా ముగ్గులన్నీ వేసేసి రంగులు అవన్నీ అయితే వేసేస్తూ ఉందన్నమాట. ఇంకా లేవడంతో ఇక్కడ బట్టలన్నీ అయితే నానబెట్టేసి పెట్టేసింది. ఇంకా చూసారు కదా, బయట అయితే మంచిగా ముగ్గులు అయితే వేస్తూ ఉందన్నమాట. ఇంకెందుకంటే వాళ్ళు వచ్చేసి అయితే మా అమ్మ వాళ్ళు bitraguntaకైతే వెళ్తున్నారనమాట. కొండ అనమాట bitragunta. అక్కడ మనకైతే వెంకటేశ్వర స్వామి అయితే ఉంటాడు. అక్కడ మొక్కుంటే అక్కడికి వెళ్దాం అనుకున్నాం అనమాట. ఇంక నేనైతే వెళ్ళట్లేదులేండి, ఎందుకో చెప్తాను. ఇంకా వాళ్ళైతే వెళ్తున్నారు. ఇంకా అందుకని అయితే మార్నింగ్ 3:30కో 4కో లేచేసింది. లేచేసి ఇంకా బయట ఇళ్ళన్నీ అయితే మంచిగా క్లీన్ చేసేసుకునింది. నెక్స్ట్ ఇక్కడ చూసారు కదా, సన్నజాజి పూలు చాలా స్మెల్ వస్తాయి నైట్ టైం అయితే ఇవి. ఇంకా నైట్ అయితే ఇంకా గోడ ఎక్కి కొయ్యాలన్నమాట. అందుకని చెప్పేసి అయితే కొయ్యలేదు. ఇంకా అలానే మార్నింగ్ కల్లా మంచిగా విరబూసేసాయి అనమాట. ఇక్కడైతే ఇంకా బట్టలు కానీ అయితే వాష్ చేసేసింది. ఎన్ని బట్టలు ఉంటాయో, ఇంకా అందరం ఉన్నాం కదా, ఇంక మంచిగా బట్టలన్నీ వాష్ చేసేసింది. బయట కానీ అయితే మంచిగా క్లీన్ చేసేసింది అనమాట. ఇక్కడ ముగ్గు కనిపిస్తుంది కదా మీకైతే, ఇంక ఈ ముగ్గే అనమాట. ఇంక ఇదైతే నేను అలా ఏదో వేసేసాను. ఇంకా బయట అయితే మంచిగా మా అమ్మ ముగ్గు వేసి కలర్స్ అవన్నీ వేసుకునింది అనమాట. ఇక్కడైతే బయట అంతా క్లీన్ చేసేసుకొని ఇంట్లో కానీ క్లీన్ చేసేసింది అనమాట. మంచిగా మాప్ పెట్టేసింది. చాలా లేట్ అయిపోద్దండి ఇంక ఇవన్నీ కడగాల్సి ఉంటే. నేను లేవలేదు, నేను కొంచెం లేట్గానే లేచాను. ఇంకా ఆలోపు ఏంటంటే మా అమ్మ అప్పటికే క్లీన్ చేసేసి బయట అయితే ముగ్గు పెడుతూ ఉందన్నమాట. నెక్స్ట్ ఇవన్నీ చేసేసిన తర్వాత అయితే మనకి గడపలకైతే మంచిగా పసుపు కుంకుమ పెట్టేసి అయితే ముగ్గులతో అయితే బొట్లు అయితే పెడుతూ ఉందన్నమాట. ఇంకా మా అమ్మ వర్క్ మా అమ్మ అయితే చేసుకుంటూ ఉంది ఫాస్ట్ ఫాస్ట్గా అయితే. 8:30 9 కల్లా అయితే ఇంకా స్టార్ట్ అవ్వాలనుకున్నారు. ఇంకా అందుకే ఫాస్ట్గా చేస్తుంది. ఇంకా అవన్నీ చేసేసి అయితే ఇంకా మా అమ్మ అయితే బర్రెల దగ్గరికి అయితే వెళ్ళిపోయింది అనమాట. అంటే పాలు అవి తీయాలి కదా గేదెల దగ్గర, ఇంకా అక్కడికైతే వెళ్ళిపోయింది అనమాట. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉంటవి, ఒకటేలేండి, ఎక్కువ లేవు. ఇంకా అలా పాలు తీయడానికి అయితే వెళ్ళింది అనమాట. ఇంక ఈ లోపు నేను ఏంటంటే చట్నీ కోసం అని చెప్పేసి అయితే ఇక్కడ పల్లీలు ఇంకా పచ్చిమిర్చి అవన్నీ అయితే ఇంకా ఫ్రై చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ చూస్తే కదా మనకైతే ఇడ్లీ బ్యాటర్ కానీ అయితే మంచిగా ఫెర్మెంట్ అయిపోయింది అనమాట. ఇంక ఇప్పుడు ఇడ్లీ కానీ పెట్టేయాలి. ఇంకా ఇడ్లీ పెట్టి చట్నీ నేనే ప్రిపేర్ చేసేసాను అనమాట. మా అమ్మ వచ్చేసరికి అయితే ఇక్కడ ఇడ్లీ బ్యాటర్ కానీ మనకైతే మంచిగా వచ్చేసింది. ఇంకైతే మనకి చట్నీ ఉంటుంది. ఇంకా మా నాన్నమ్మ వాళ్ళు అందరు కానీ వస్తున్నారనమాట. ఇంక మా నాన్నమ్మ వాళ్ళకి కానీ ఇంకేదో మొక్కుందంట, ఇంకా మెట్ల పూజ అవన్నీ చేయాలంట. ఇంకా అందుకని చెప్పేసి అయితే ఇంకా మా నాన్నమ్మ వాళ్ళు కానీ వస్తున్నారు. ఇంకా అందరి కోసం అని చెప్పేసి అయితే కొంచెం ఎక్కువే చేశాను అనమాట చట్నీ అయితే. ఇంక ఇడ్లీ బ్యాటర్ కానీ కొంచెం ఎక్కువే చేసి పెట్టేసింది మా అమ్మ అయితే. ఇంక ఇక్కడైతే ఇడ్లీ అయితే ఫస్ట్ ఇక్కడ ఒక వాయి అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకొకటి పెట్టేస్తే ఇంక తినే వాళ్ళు తింటూ ఉంటారు కదా అలాగా. ఇద్దరిని ఫైనల్గా ఇడ్లీ అయితే పెట్టేశాను. ఇంకా చట్నీ కానీ అయితే మనకి ఫ్రై చేసి పక్కన పెట్టేశాను కదా, మంచిగా అయితే చల్లారిపోయాయి అనమాట. ఇంకా ఇప్పుడు చట్నీ అయితే మిక్సీ పట్టేసామంటే మనకైతే ఇంకా టిఫిన్ పని అయితే అయిపోతుంది రోజుకైతే. ఇంక ఇడ్లీ కానీ పెట్టేశాను కదా. ఇంకా మా చెల్లి అయితే లేచేసింది. ఇంకా వీడైతే ఇంక ఇప్పుడిప్పుడే లేస్తూ ఉన్నాడు. చూసారు కదా, ఇక్కడ 6:40 అయితే అవుతూ ఉందన్నమాట టైం. ఇప్పుడు దాకా పడుకున్నాను. ఇంక ఇక్కడ 6:40కే చూసా కదండి, మనకైతే ఎండ అసలుకి ఎంత వచ్చేస్తూ ఉందో చూసారు కదా, మంచిగా వస్తుంది ఎండ అయితే. ఇక్కడ బయట కొద్దిగా సేపుగా ఉండలేకపోయామన్నమాట, అంత ఎండ వచ్చేసింది. ఇక్కడ ఇంక మా చెల్లి అయితే ఇంక మంచిగా బట్టలు అవన్నీ అయితే ఆరేసేసింది అనమాట. ఇంకా మా అమ్మ అయితే ఇంకా washing machine ఉన్న దాన్ని అయితే use చేసుకోదు, ఉన్నప్పుడు use చేసుకోవచ్చు కదా, అలా కాదంట, హ్యాండ్ వాషే నచ్చుద్దంట. ఇంకా అలాగైతే ఎక్కువగా హ్యాండ్ వాషే చేస్తూ ఉంటుంది. ఇంకా ఉన్నదానిగా ఇంకా అలాగైతే use చేసుకోదు, ఇంకా అలా ఉంటుంది మా అమ్మతోటైతే. ఇంకా రోజు అండి, ఇంకా ఇప్పుడంటే మేము ఉన్నాం కదా, మేము ఉన్నప్పుడైనా washing machine వేసుకోవచ్చు కదా అంటే అస్సలు వేయదు, ఎన్ని ఉన్నా ఇంకా హ్యాండ్ వాషే చేస్తుంది. ఇంకెప్పుడో ఏంటో ఇంకా దుప్పట్లు అవన్నీ ఉంటాయి కదా, అవి ఉంటే వేస్తుంది అంతే. ఇంకా మేమిద్దరమే కదా, మాకు ఎన్ని బట్టలు ఉంటాయి అని చెప్పేసి రోజు అలా హ్యాండ్ వాష్ అయితే చేసుకుంటూ ఉంటుంది అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే ఇడ్లీలు కానీ అయితే మంచిగా ఉడికిపోయాయి. ఇంక ఇవి తీసేసి ఏంటంటే ఇలా హాట్ బాక్స్లో పెట్టేస్తున్నాను. హాట్ బాక్స్లో పెట్టేసింది నెక్స్ట్ ఇంకో వాయి పెట్టామంటే ఇంక అందరికి సరిపోతాయి అనమాట. ఇంక ఇక్కడ చూసారు కదా, ఇంకా మా చెల్లి అయితే తినాలంట ఫస్ట్. ఇక్కడ నిమ్మకాయ పచ్చడి అనమాట. ముందు రోజు ఏంటంటే మా నాన్నమ్మ వాళ్ళు ఊరు వెళ్ళున్నారు మా అమ్మ వాళ్ళు అయితే. ఇంక వచ్చేటప్పుడు అయితే ఇక్కడ మా నాన్నమ్మ అయితే ఇంకా మా నాన్న కోసము ఇక్కడ నిమ్మకాయ రసం తీసి పచ్చడి చేస్తారు కదా, ఇంకా అదైతే వేసి ఇచ్చింది. ఇంకా దాన్ని అయితే ఇంకా మా చెల్లికి కొంచెం అయితే వేస్తున్నాను. చూసారు కదా, చట్నీ కానీ ప్రిపేర్ చేశాను, కానీ తనకు చట్నీ వద్దంట. ఇంకా అలాగైతే నిమ్మకాయ రసం పచ్చడి అంటామన్నమాట. ఇంకా అది వేసుకొని అయితే తినేసింది. తినిన తర్వాత అయితే ఇంక వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యేసి వచ్చేసింది అనమాట. ఇంకా అక్కడ ఏంటంటే ఇంకా కొండపైన పొంగల్ పెట్టుకోవాలనుకున్నారనమాట మా నాన్న అయితే. ఇంకా అందుకోసం అని చెప్పేసి ఇక్కడ బెల్లము, యాలకులు ఇంకా అవన్నీ ఏంటంటే ఇంటి దగ్గర నుంచే చేసుకొని వెళ్ళామని, అక్కడికి వెళ్ళిన తర్వాత ఈజీ అవుద్ది కదా మనకి. ఇంకా అలాగైతే ఇంకా అన్నీ రెడీ చేసి పెడుతూ ఉందన్నమాట. ఇంకా మా అమ్మ అయితే ఇంకా పాలు పోయడానికి ఎక్కడికో వెళ్ళినట్టుగా ఉంది. ఇక్కడ పూలన్నీ కోసి అయితే ఇంకా వర్క్ అయితే ఇంకా ఇలా చిన్న చిన్న వర్క్స్ అన్నీ అయితే ఇంకా మా చెల్లి అయితే చేసి పెడుతూ ఉందన్నమాట. ఇంకా పూలన్నీ కోసి పెట్టేసింది. ఇంకా అలానే మనకి దీపారాజనకి అయితే మనకి ఆ ఐటమ్స్ అన్నీ ఉంటాయి కదా, కుందులు, హారతి ఇచ్చేది, కడ్డీలది, ఇంకా అవన్నీ అయితే ఇంక మంచిగా క్లీన్గా అవిగానైతే క్లీన్ చేసి పెట్టేసింది అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే మా వాళ్ళు లేచాడు, ఇంక వాడికి కానీ ఫస్ట్ టిఫిన్ తినిపించేసాను. తినిపించేసిన తర్వాత అయితే ఇక్కడ ఫ్రెష్ చేయించారు అనమాట. ఇక్కడ చూసారు కదా, మేము 3 డేస్ కోసమే వచ్చామని చెప్పి మీకు అయితే బిఫోర్ వీడియోస్లో అంతా చెప్తూనే ఉన్నాను కదండి. ఇంకా అందుకని షర్ట్లు ఏం లేవు కదా అని చెప్పేసి అయితే కావాలా ఒక 2 షర్ట్స్ అయితే తీసుకున్నాం అనమాట. కొంచెం తక్కువ రేట్లే అండి. చూసారు కదా, ప్యాంట్ అయితే ఆల్రెడీ ఉండింది. ఇంక ఈ షర్ట్ కొత్తది అయినా కానీ చూసారు కదా పొట్టు అయిపోయింది అనమాట. జస్ట్ తీసుకుని 1 వీక్ అవుతుంది అంతే, ఉగాది రోజు అయితే తీసుకున్నాం అనమాట. చూసారు కదా, కరెక్ట్గా అయితే కొద్దిగా ఫిట్ అయినట్టు అనిపించింది, కొంచెం బాధ వేసింది అనమాట. ఎందుకంటే ఫస్ట్ టైం వేస్తాం, అది కానీ టైట్గా ఉంది కదా, ఇంకా కొంచెం తక్కువ రేటే కదా అని చెప్పేసి ఇంకా లైట్ తీసేసుకున్నాం. మేము ఇంకా ఎక్స్చేంజ్ కానీ ఏం చేసుకోలేదు. ఫస్ట్ ఈ షర్టే వేసాం, కానీ దీంతోపాటు ఇంకోటి ఉందన్నమాట, అది కొంచెం బెటర్ అనిపించింది ఎందుకంటే ఇంకా అదైతే వేసాను. ఇక్కడ మా అమ్మ చూసారు కదా తిడుతూ ఉందన్నమాట. తిట్టడం అంటే చెబుతూ ఉంది, అలాగాని ఎవరైనా బట్టలు తీసుకుంటారా, చూసుకోకుండా ఎలా తీసుకున్నారు, అంత మంచిగా ఉందో చూడు షర్టు, ఇలా తీసుకుంటారా అని చెప్పేసి అయితే అలాగైతే తిడుతూ ఉందన్నమాట. ఇంకా మేము చూసుకున్నాము ఎందుకు అలా అయిపోయింది అని చెప్పేసి నేను చెప్తూ ఉన్నాను. ఇంకా మా చెల్లి నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా పసుపు నేనైతే చల్లుతూ ఉందన్నమాట మొత్తం అయితే. ఇంకా నేనైతే వెళ్ళట్లేదులే అంటే ఇంక వాళ్ళు ఒక్కటే వెళ్ళారు, ఇంకా నేనైతే వెళ్ళకూడదు అనమాట, ఇంకెందుకు వచ్చిందిలే అని చెప్పేసి అయితే అది కాక ట్రాక్టర్లో వెళ్తున్నారు, ఇంకా అందుకని చెప్పేసి నేనైతే వెళ్ళలేదన్నమాట, ఇంటి దగ్గరే ఉండిపోయాను. ఇంకా అందరూ అయితే వెళ్ళారనమాట. మేము ఇంకా వీడియో ముందైతే చూపిస్తాను ఎవరెవరు వెళ్తున్నారా అని చెప్పేసి అయితే. ఇంకా మా అమ్మగారు అయితే ఇంక మంచిగా స్నానం చేసేసి అయితే రెడీ అయిపోయిందనమాట. ఇక్కడ మా నాన్న ఇంకా ట్రాక్టర్ అవన్నీ సర్వీసింగ్ చేయించేసుకొని అయితే వచ్చాడు. ఇంకా అవన్నీ బైక్ అవన్నీ అయితే ఇంక పైన పెట్టేస్తూ ఉన్నాడు అనమాట. ఇంక ట్రాక్టర్లు అయితే వెళ్తున్నారని చెప్పా కదా ఇద్దానమాట. మంచిగా సర్వీసింగ్ చేయించేసుకొని వచ్చేసాడు అనమాట. ఇంకా లోపల పట్ట అవన్నీ అయితే వేసేసాడు. ఇక్కడ మా చెల్లి చూసే పసుపు నీళ్ళు చల్లమంటే వాటితో అయితే ఆడుకుంటూ ఉందనమాట. ఇంకా ఫైనల్గా ఈరోజు అయితే మొక్కు చేయడానికి అయితే వెళ్తున్నారు. ఇక్కడ మా అమ్మ అయితే ఇంకా పట్ట సరిగ్గా వేయి అట్లా వేసుకుంటారని చెప్పేసి అయితే అంటూ ఉందనమాట. ఇంకా మా నాన్న అయితే ఇంకా బండి అవన్నీ ఫస్ట్ పైన పెట్టేశాడు. ఇంకా అంతా రెడీ అయిపోయారు వీళ్ళు చెప్పాలంటే. ఇంకా మా నాన్నమ్మ వాళ్ళ కోసం అయితే వెయిటింగ్ అనమాట. ఇంకా అక్కడ బస్సులు అయితే ఇంకా ఆ ఊరికి సరిగ్గా ఉండవండి, అందుకని కొంచెం లేట్ అయింది వాళ్ళు వచ్చేసరికి అయితే 10 అలాగైతే అయిపోయింది అనమాట. ఇంకా అప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఇంకా రెడీ అయిపోయి వెళ్ళిపోయారు. ఇక్కడ చూసారు కదా, ఇంకా మా వాడికైతే ఇంకా ఎండ కదా అలా స్కార్ఫ్ ఉంటే అదైతే ఇచ్చాను అనమాట పైన వేసుకోమని చెప్పేసి అయితే. ఇక్కడ మా నాన్న అయితే ఇంకా వీడియో తీసుకొని చూసి అలా నవ్వుతూ ఉన్నాడు, మంచిగా రెడీ అయిపోయాడు మా నాన్నగానైతే. ఇంకా మనము ఇంకా షేవింగ్ అవేం చేయించుకోలేదు, ఇంకా ఎలా కొండకి వెళ్తున్నాం కదా అని చెప్పేసి అయితే. ఇంకేంటంటే ఇక్కడ కొండపైన ఇంకా గుండు చేయించుకుంటారనమాట, వెంట్రుకలు అయితే ఇచ్చేస్తారు. మా అమ్మ మా నాన్న ఇద్దరు ఇస్తారనమాట. ఇంకా మా బుడ్డోడు మా చెల్లి అయితే ఇవ్వరులేండి. ఇంక మా నాన్నమ్మ మా తాత ఇంకా వాళ్ళకనైతే మంచిగా గుండిస్తారంట, వాళ్ళకి కానీ మొక్కుంది. ఇంకా మా అమ్మ వాళ్ళకి ఎలానే మొక్కుంది కదా అని చెప్పేసి అయితే ఇంకా మా నాన్నకి ఎలానా ట్రాక్టర్ వెళ్తుంది, ఇంకా ట్రాక్టర్ కానీ పూజ చేయాలని చెప్పేసి అనుకున్నాడు. ఇంకా అందుకని ఇంక ఇలా అందరు కలిసి వెళ్తే బాగుంటుంది కదా అని చెప్పేసి అయితే ఇంకా అందరూ అయితే వెళ్ళారనమాట. ఇంకా మా అత్తగాని వచ్చింది. ఇంకా అన్నీ ఏంటంటే మా అమ్మ అయితే ఇంకా ఆల్రెడీ అన్నీ తీసి అంటే ఒక దగ్గర పెట్టేసింది అనమాట, మనకి పొంగల్కి ఏమేమి కావాలా అని చెప్పేసి అయితే. ఇంకా మా నాన్నమ్మకి అయితే ఇంకా అన్నీ తెలుసు కదా ఇంకా అని చెప్పేసి అయితే ఇంకా ఇవన్నీ సరిపోతాయి క్వాంటిటీ అవన్నీ అయితే మా నాన్నమ్మ చూపిస్తుంది అనమాట. ఇంకా వాళ్ళకి బాగా ఎక్స్పీరియన్స్ కదా, ఇంకా అన్నీ తెలుసు అనమాట మా నాన్నమ్మకైతే. ఏ ఫంక్షన్లో అయినా ఇంకా మా నాన్నమ్మ దగ్గరుండి ఇలాగ అన్నీ అయితే చూసుకుంటూ ఉంటుంది. ఇంకా అలాగైతే ఫస్ట్ ఇంకా మా నాన్నమ్మకైతే ఇంకా అన్నీ చూపించేసి అయితే ఇంకా అన్నీ బ్యాగ్స్లో అయితే సర్దేశారు. ఇంకా అంతా రెడీ అయిపోయారనమాట. ఇంకా మా నాన్నమ్మ అలా వచ్చారు, ఇంక ఇక్కడైతే బయలుదేరి అయితే వెళ్ళిపోయారనమాట. ఇంక మా అత్తతో పాటు అయితే ఇంకా మా అత్త వాళ్ళ ఫ్రెండ్ గానైతే వచ్చిందనమాట.
Ba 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 ba.
ఏ సైలెంట్. ఇక్కడ చూస్తారు మా బాబు అయితే ఇక్కడ నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే వచ్చి అలాగైతే అరుస్తూ ఉన్నాడు. ఇంకా అన్నీ అయితే చూసేసి ఇంకా కొంచెం వీడియో ముందు వెనకాల వెనకాల అలా అయితే వచ్చినట్లుంది, ఏమనుకోవద్దు. ఇంకా ఉండు నాన్న.
Ice cream, ice cream, ice cream. Su.
ఇంక ఇక్కడైతే అన్నీ అయితే ఇలా సర్దుతూ ఉన్నారు కదా. మా నాన్న అయితే హడావిడి అనమాట, ఎంతసేపు అంతసేపు అని చెప్పేసి మా నాన్న హడావిడి. ఇంకా మళ్ళీ ఎండ ఎక్కువగా ఉంది కదండి, ఇంకా అలా మెట్లు పూజ చేయాలన్నమాట. ఇంకా మెట్లు పూజ చేసి వెళ్తూ ఉంటే మనం ఇంకా కాళ్ళు అవన్నీ ఎక్కడ కాలిపోతాయా, ఎండ ఎక్కువ ఉంది కదా అని చెప్పేసి అయితే మా నాన్న వాళ్ళ టెన్షన్ అనమాట. ఇక్కడ ఫైనల్గా అయితే ఇంకా అన్నీ సర్దేసుకొని అయితే ఇంకా స్టార్ట్ అయిపోతూ ఉన్నారు.
ఇంకైతే వెళ్తూ ఉన్నారు కదా, అన్నీ పెట్టేసుకున్నారనమాట. ఇంక వెళ్ళేటప్పుడు ఏంటంటే కొంచెం అలా వాటర్ తాగేసి వెళ్తున్నారనమాట. ఇంక మా నాన్న ట్రాక్టర్కి పూజ అవన్నీ చేపియాలంట, ఇంకా సర్వీసింగ్ చేయించాడు కదా. ఇంకా అలానే ఇంకా మా అమ్మమ్మ మా తాత కానీ అయితే వెళ్తున్నారు. ఇంకా చూసారు కదా, నేనైతే మిస్ అయిపోయాను అనమాట. నన్ను తీసుకెళ్లకుండా వీళ్ళు ఒక్కరే చూసారు కదా ఎంత హ్యాపీగా వెళ్తున్నారు. చాలా మిస్ అయ్యాను నేనైతే. ఇంకా నాకు తెలిసినంత వరకు అయితే ఇంక ఇప్పుడే అనమాట ఫస్ట్ టైం ఇలా అందరు కలిసి ట్రాక్టర్లు అయితే వెళ్ళడము. మా నాన్న ట్రాక్టర్ కంటే ఒక 2-3 ఇయర్స్ అవుతుంది అంతేలేండి. కొనింది అంతకుముందు ట్రాక్టర్ అయితే ఏం లేదు. ఇంకా ట్రాక్టర్ లేకపోయినా ఇంక ఇదే అనుకుంటా ఫస్ట్ టైం వెళ్ళడం అయితే. ఇంకా అందరూ అయితే ఇంకా అన్నీ సర్దేసుకొని అక్కడ పొంగల్ పెట్టాలనుకుంటున్నారు కదా, అందుకోసము ఇంకా అక్కడ మెట్లు పూజ అవన్నీ ఉంటాయి కదా, ఇంకా బట్టలు కానీ తీసుకెళ్తున్నారు, గుండు చేయించుకుంటారు కదా. గుండు చేయించుకున్న తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఫ్రెష్ అప్ అవ్వాలి కదా, ఇంకా అందుకు అని చెప్పేసి అయితే ఇంకా అన్నీ తీసుకొని వెళ్తూ ఉన్నారు. ఇంకా వీడియో చూస్తుంటే మా అత్త అయితే ఇంక నా చేతిలో వాటర్ బాటిల్ ఉంది అని చెప్పేసి అలాగైతే ఏదో జోక్స్ అయితే వేస్తూ ఉందన్నమాట. ఇంక ఇక్కడైతే అందరు కలిసి చూస్తారు కదా, మంచిగా రెడీ అయిపోయి అయితే మంచిగా అయితే వెళ్తూ ఉన్నారు. ఇంక నేను మాత్రం అయితే ఇంక వాళ్ళు వచ్చేంత వరకు అయితే ఇంక ఇంట్లోనే ఉండాలి. ఇక్కడ చూసారు కదా ఎండ అయితే ఎలా ఉందో అయితే. ఇంక ఇదైతే స్టార్ట్ అయిపోతూ ఉన్నారనమాట. ట్రాక్టర్ కానీ అయితే మంచిగా క్లీన్ చేయించి పెట్టేశారు. ఇంకా లోపల పట్ట అయితే వేశారనమాట. మళ్ళీ కింద కూర్చుంటే కాలిపోతుంది కదా, ఇంకా అందుకని చెప్పేసి లోపల అయితే ఇంకా పట్ట వేస్తున్నారనమాట. అందరు కలిసి ఇలాగైతే వెళ్తూ ఉన్నారు. ఇంక ఇక్కడైతే 4 మెంబర్స్ వరకు అయితే గుండు చేయించుకుంటారనమాట. మా అమ్మ, మా నాన్న, ఇంకా మా నాన్నమ్మ, తాతయ్య. ఇంకా వాళ్ళ నలుగురు అయితే గుండు చేయించుకుంటారు. మిగతా వాళ్ళందరూ చూడడానికి వెళ్తున్నారనమాట. ఇంకా అలానే మా అమ్మకి ఎప్పటి నుంచో మొక్కుందంట, ఇంకా గుండు చేయించుకొని ఇంక మెట్లు పూజ చేయాలని చెప్పేసి. మా నాన్నమ్మ వాళ్ళకి కానీ సేమ్, కాకపోతే మా నాన్నమ్మ వాళ్ళు ఏంటంటే నైట్ అక్కడే నిద్ర చేస్తారంట. ఇంకా మా అమ్మ వాళ్ళ వరకు ఇంక రిటర్న్ వచ్చేస్తారు. ఇంకా ఎలానా ట్రాక్టర్ వెళ్తుంది అని చెప్పేసి అయితే ఇంక మా అమ్మమ్మ మా తాత కానీ వెళ్తున్నారు. ఇంకా వాళ్ళు వెళ్ళక చాలా ఇయర్స్ అయిపోతుంది. ఇంకా వాళ్ళు సపరేట్గా వెళ్ళాలంటే కానీ వెళ్ళలేరు, ఇంకా కొంచెం ఏజ్ అయిపోయింది కదా. ఇంకా మా వాడైతే ఇంకా వెనక్కి కూర్చోమంటే అసలు కూర్చోవట్లేదు, ముందే కూర్చొని డ్రైవ్ చేస్తాడంట. ఇంకా కొద్దిగా దూరం అని చెప్పేసి అయితే ఇక్కడ మా నాన్న అయితే ఇంక ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు. ఇంక వీళ్ళు ఏంటంటే రోడ్డుని వెళ్ళట్లేదు, ఇటు సైడ్ పొలాలు ఉంటాయి అన్నమాట. ఇంక పొలాల సైడ్ నుంచి వెళ్తున్నారు, చాలా గతుకులు అలాగైతే ఉంటాయి. ఇంకా మా అమ్మ అయితే ఎందుకు వేకలేదు అని చెప్పేసి చూస్తూ ఉన్నారు కదా, ఇంకా ఎదురొద్దామని చెప్పేసి అయితే వెళ్తూ ఉంది మా అమ్మ అయితే. ఇంక అంతే కదా, ఇంకా ఎక్కడికైనా బయటకు వెళ్తుంటే ఇంక ఇలాగ ఎదురొస్తారు కదా, ఇంకా అలాగ మా అమ్మ అయితే ఇంక ఎదురొస్తుంది అనమాట. ఇంక మా అమ్మ ఎదురొచ్చేసి ఇంకా నెక్స్ట్ మా అమ్మగారు ట్రాక్టర్ అయితే ఎక్కిపోద్ది. ఎండ చూస్తారు కదండి ఎలా ఉందో. ఇంకా అందరూ ఇలా పైన టవల్స్ అన్నీ వేసుకున్నారు. ఇంకా నేనైతే మా బాబు కోసం అని చెప్పేసి ఒక స్కార్ఫ్ అయితే ఇచ్చాను. ఇక్కడ మా అమ్మ అయితే ఇంకేదో మర్చిపోయింది, ఇంకా తెచ్చిమని చెప్పేసి అడిగితే ఇంకా అలా వెళ్ళేసి అయితే ఇంకా తెచ్చిచ్చారనమాట. ఇంకా ఫైనల్గా వాళ్ళు అయితే హ్యాపీ హ్యాపీగా స్టార్ట్ అయితే వెళ్ళిపోయారు. నేనైతే చాలా మిస్ అయిపోయాను. ఇంకా తప్పదు కదా, కొన్ని కొన్ని అలాగా అడ్జస్ట్ అయ్యి వెళ్తూ ఉండాలి. ఇంకా వాళ్ళు అలాగే వెళ్ళిపోయారు. ఇంక నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే మనకి చెత్త బండి ఉంటుంది కదా, ఇంకా వాళ్ళైతే ఇంకా ఇంటింటికి ఇలాగైతే 2 బిన్స్ అయితే ఇస్తూ ఉన్నారనమాట. ప్లాస్టిక్వి ఇలాగ 2 డస్ట్బిన్స్ అయితే ఇస్తూ ఉన్నారు. ఒకటి గ్రీన్ కలర్, ఇంకోటి మనకి బ్లూ కలర్ అనమాట. ఇంటింటికి ఇలాగ 2 2 ఇచ్చేసి అంటే ఇంకా అందరి చేత అలాగా సైన్లు పెట్టించుకుంటూ ఉన్నారనమాట. నెక్స్ట్ ఇక్కడ నుంచి వీడియో వచ్చేసి అయితే ఇంక మా చెల్లి అయితే తీసింది. ఇంక తనగానైతే ఇంక మా బాబుని పట్టుకొని ఉంది కదా, ఇంక వాడికంటే కొంచెం అది చెయ్యి బాగలేదు కదా, ఇంక కొంచెం ఎక్కువగా వాడిని చూసుకుంటూ ఉండాలి. ఇంకెక్కడైనా పడిపోయాడంటే ఇంక అంతే. ఇంక అందుకని చెప్పేసి అయితే.
తనకి కుదిరినంత వరకే అనమాట ఇంక వీడియో అయితే తీసింది. ఇంకా పొలాల సైడ్ నుంచి వెళ్ళాక చాలా గతుకులు ఉంటాయి అటు సైడ్ అయితే. ఇంకా ఫైనల్గా ఇక్కడ చూస్తే కదా కొండ దగ్గరికి అయితే వచ్చేసారు. ఇంకా ఇక్కడ స్టార్ట్ చేశారనమాట. ఇక్కడ అయితే కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానులేండి, మరీ కొంచెం లెంత్ ఎక్కువైనా మీకు బోర్ కొట్టేస్తుంది కదా చూడడానికి, కొంచెం ఇక్కడ ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే పెట్టేశాను. ఇక్కడ చూసారు కదా, ఇంకా మా అత్త అయితే ఇక్కడ ఫస్ట్ పిండి దీపం అయితే పెడుతుంది అనమాట. దానికోసం అని చెప్పేసి కొంచెం కింద ఇలా కడిగేసి అయితే ఇలా ముగ్గు పెట్టేస్తూ ఉంది. మనము దీపం పెట్టాలంటే ఇంక ఆల్మోస్ట్ అందరూ ఇదే ముగ్గు వేస్తారనుకుంటాను, మేమైతే ఇంక ఇదే ముగ్గు వేస్తాము. ఇంక ఇక్కడ ముగ్గు వేసేసి అయితే ఇంకా మా అమ్మ అయితే ఇక్కడ పిండి కలిపించింది అనమాట. ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చుకునింది మా అత్త అయితే. ఇంకా దాన్ని ఇలా ముద్దలాగా చేసి ఇచ్చింది. ఇంకా ఇక్కడైతే పిండి దీపం అయితే ఇంకా మా అత్త అయితే వెలిగిస్తూ ఉంది. ఇంక ఒక సైడ్ చూసాకైతే చెరొక బౌల్లో అయితే మా అమ్మ ఒక బౌల్లో, మా నాన్న ఒక బౌల్లో అలాగైతే పసుపు అయితే కలుపుకుంటూ ఉన్నారనమాట. ఇద్దరికి మొక్కుంది మెట్లు పూజ అని చెప్పేసి, ఇంకా అందుకని చెప్పేసి పసుపు అయితే మా అమ్మ ఒక సైడ్ కలుపుతూ ఉంటే ఇక్కడ మా అత్త అయితే ఇంకా దీపం అయితే వెలిగించేసింది అనమాట. మంచిగా మంచిగా ఇలాగా నైవేద్యం పెట్టేసి ఇంకా పసుపు కుంకుమ అవన్నీ పెట్టేసి నైవేద్యం పెట్టేసి అయితే మంచిగా దీపం అయితే వెలిగించింది. కొంచెం గాలి ఎక్కువగా వస్తున్నట్లుంది. ఇంక ఈ వీడియో అంతా మా చెల్లె తీసిందనమాట. ఇక్కడ ఫస్ట్ మెట్టు దగ్గర అనమాట ఇది. ఫస్ట్ ఇక్కడ దీపం పెట్టేసి నైవేద్యం అవన్నీ పెట్టేసి ఒక టెంకాయ కొట్టేసుకొని అయితే ఇంకా మెట్ల పూజ అయితే స్టార్ట్ చేసేస్తారనమాట. ఈ సాటర్డే రోజు కదా, ఇక్కడ సాటర్డేనే ఎక్కువ మంది వస్తారు. ఫుల్ రష్ ఉండిందనమాట ఆ రోజు అయితే. ఉండిందంట, నాకు తెలియదులేండి, ఇంకా వాళ్ళు చెప్తేనే విన్నాను. ఇక్కడైతే ఫస్ట్ చేసేసుకున్నారు కదా, ఇంకా అలా చేసుకుంటూ ఇంకా పైకి అయితే వెళ్ళిపోయారు. ఇంకా అదంతా ఏం తీసినట్లేదు మా చెల్లి అయితే. ఇంకా మా అత్త ఒక బౌల్లో, ఇంకా మా అమ్మ ఒక బౌల్లో కలిపేసుకొని అయితే వెళ్ళిపోయారు. ఇంకా గుండు చేయించుకుందామని వచ్చారనమాట. ఫుల్ రష్ ఉండింది. ఇక్కడ ఏంటంటే ఇంకా మా నాన్నకైతే మొక్కుండింది అనమాట. ఇంకా కొండపైన అందరూ పొంగలు పెట్టుకుంటారు, ఇంకా అలా పొంగలు పెట్టుకోవాలి అని చెప్పేసి అన్నాడు మా నాన్న అయితే. దానికోసం అని చెప్పేసి అయితే ఇంకా మా అత్త ఇంకా వాళ్ళందరూ అయితే ఒక సైడ్ పొంగలు పెడుతూ ఉన్నారు. ఇక్కడ అంటే ఇంకా మా అమ్మ వాళ్ళు గుండె అవన్నీ చేయించుకోవాలి కదా, లేట్ అయిపోద్ది అని చెప్పేసి అయితే ఇంకా మా అమ్మ వాళ్ళు ఇంకా గుండె అన్నీ చేయించేసుకొని ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసరికి అయితే ఇంక మా అత్త వాళ్ళు అయితే ఇంకా పొంగల్ పెట్టేశారనమాట. ఇంకా మేము ఇక్కడ ఫస్ట్ టైము పొంగల్ పెట్టుకోవడం అయితే ఇంతవరకు అయితే లైఫ్లో ఎప్పుడు పెట్టుకోలేదన్నమాట, ఇదే ఫస్ట్ టైము. ఇంకా మా అత్త వాళ్ళు కానీ అదే అంటూ ఉన్నారు, ఎప్పుడు పొంగల్ పెట్టుకోలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం పెట్టుకుంటున్నాము, బాగుంది అని చెప్పేసి అయితే అంటూ ఉన్నారనమాట. నెక్స్ట్ ఇక్కడ గుండెలు అంతా చేయించేసుకున్న తర్వాత అయితే ఇక్కడ నామాలు పెడుతూ ఉంటారనమాట. మనకి కొండ కింద కొండ పైన అయితే మనకి మంచిగా అయితే ఇక్కడ నామాలు పెడుతూ ఉంటారు. ఇంకా అలాగైతే అందరు ఇక్కడ నామాలు పెట్టించుకుంటూ ఉన్నాడు. ఏ గుడికి వెళ్ళినా మా బాబు మాత్రం అయితే కంపల్సరీగా ఇదైతే పెట్టించుకుంటాడు. ఇంక ఇక్కడైతే అందరు నామాలు పెట్టించేసుకుంటూ గుళ్ళను చూసారు కదా, గుళ్ళు అయితే ఇంకా అందరూ ఎలా ఉన్నాయో. ఇంక మా చెల్లిగాని చిన్నగా ఇలా పెట్టించేసుకునింది. ఇంక ఈ వీడియోస్ అని తనే తీసిందనమాట. ఇంకా పొంగల్ దగ్గర తీసుకొని గుడి చుట్టూరు అయితే ఒక 3 రౌండ్స్ ఏమో తిరుగుతారు కదా, అలాగైతే ఇంకా తిరిగేసిన తర్వాత అయితే మంచిగా నైవేద్యాలు అవన్నీ పెట్టేశారనమాట. ఇంకా నైవేద్యాలు ఇంకా అవన్నీ పెట్టేసి ఒక కొబ్బరికాయ కొట్టేసుకొని అయితే ఇంకా దర్శనానికి అయితే వెళ్ళిపోతారు. ఇంకా ఫస్ట్ ఇంకా దర్శనానికి అయితే వెళ్ళిపోయారు. ఇంకా అక్కడంతా వీడియో అయితే ఏం తీయలేదులే అండి. ఇంకా మంచిగా దర్శనం అవన్నీ చేసుకొని వచ్చేసారు. ఇంకా మనకి ట్రాక్టర్ ఏంటంటే పై వరకు వెళ్ళిపోద్ది అనమాట. ముందు మనకి మండపం లాగుంటుంది కదా, ఇంకా అక్కడ వరకు అయితే వెళ్ళిపోద్ది అనమాట. ట్రాక్టర్ అయితే మనకి మంచిగా వెహికల్స్ వెళ్ళడానికి కానీ మంచిగా దారి ఉంటుంది. ఇంకా మా నాన్న అయితే ఇంకా ట్రాక్టర్కి అయితే ఇంక ఇలా పూజ చేపిస్తూ ఉన్నాడు అనమాట. ఇంకా కొబ్బరికాయ అవన్నీ కొడతారు కదా, ఇంకా కింద నిమ్మకాయలు పెడతారు, ఇంకా అలా చేస్తారు కదా, వాళ్ళ ప్రాసెస్ వాళ్ళకు ఉంటుంది ట్రాక్టర్కి పూజ అంటే. ఇంక ఇక్కడంటే ఒక అంటే చాలా డేస్ అయిపోతుంది, చాలా అంటే 1 year 2 ఎన్నో కొంచెం ఎక్కువ డేస్ అయిపోతుంది పూజ అని చెప్పేసి అయితే ఇంక ట్రాక్టర్ పూజ కానీ చేపారని చెప్పేసి అనుకున్నాడు. పూలమాల అవన్నీ ముందే చెప్పెట్టారనమాట. ఇంక అక్కడ కొండ దగ్గరికి అయితే ఇంక పూలమాల అవన్నీ రెడీగా తెచ్చిపెట్టేశారు. ఇక్కడ ఫైనల్గా ట్రాక్టర్కి పూజ అయితే చేపిస్తూ ఉన్నాడు అనమాట. ఇంకా మా నాన్న అయితే ఇంకా ట్రాక్టర్ పైన కూర్చున్నాడు. ఇంకా పంతులు గారు అయితే ఇంకా కొబ్బరికాయ అయితే ఇంకా ట్రాక్టర్కి అయితే ఇలాగ దిష్టి తీసేస్తూ ఉన్నాడు. ఇంకెవరెవరో అమ్మ బాగుంది అన్న దిష్టే వాళ్ళు బాగా ట్రాక్టర్కి ఎప్పుడు పర్కుంటుంది ఇలాగా ఎవరో ఒకరు ఏ ఒకటి అంటూ ఉంటారు కదా, బాగుందన్న దిష్టే బాగలేదన్న దిష్టే అలాగైతే ఉంటూ ఉంటాయి కదా. ఇంక ఈ మధ్య అయితే కొంచెం అలా అలా బాగలేకుండా వస్తుందని చెప్పేసి అయితే ఇక మంచిగా అయితే పూజ చేపిస్తున్నాడు అనమాట. ఇంకా అప్పుడప్పుడు ఇలా పూజ చేయించుకుంటే మనకి మంచిది కదా. ఇంకా అలాగైతే మంచిగా కొబ్బరికాయ కానీ అవన్నీ అయితే ఇంకా దిష్టి తీసేసి అయితే కొట్టేసాడు అనమాట. ఇంకా ట్రాక్టర్కి అయితే ఇంక ఇలాగ నిమ్మకాయలు పెడతారు కదా ముందుకి వెనక అలాగా అలాగ చేస్తూ ఉంటారు కదా, అలాగైతే చేస్తూ ఉన్నాడు అనమాట. ఇంకా కొండ పైన వ్యూ చూసారు కదా, మనకైతే మొత్తం కనిపిస్తూ ఉంటుంది. ఇంకా ట్రాక్టర్ని అయితే ఇంక ఇలా ముందుకి వెనక అలాగైతే ఒక 2-3 టైమ్స్ అయితే అలాగైతే ముందుకి వెనక్కి కదిపిస్తూ ఉన్నాడు. ఇంకా మా అమ్మ నామని చూసారు భలే ఉంది. ఇంక మా అమ్మ గుండె అయితే భలే ఉంది కదా, మా అమ్మకి జుట్టున్నా బాగుంటుంది, అది గుండెలో అయినా మా అమ్మ అయితే బాగా అనిపించింది మా నాన్నకంటే. ఇంకా అక్కడి నుంచి అయితే ఇక్కడ ఇంటికైతే వచ్చారనమాట. 3:30 4 అలాగైతే అయిపోయింది. మనకి మధ్యాహ్నం ఏంటంటే లంచ్ మనకి గుడి దగ్గరే పెట్టేస్తారు. అక్కడైతే మంచిగా లంచ్ చేసుకున్నారనమాట. మా నాన్నమ్మ వాళ్ళైతే అక్కడే ఉండిపోయారు. ఇంక మా అత్త అయితే ఇంక అటు నుంచే వెళ్ళిపోయింది అనమాట. అక్కడికి మా అత్తమ్మ వాళ్ళు కానీ వచ్చారు. ఇంక వాళ్ళు ఏంటంటే దర్శనం చేసుకొని ఇంక వాళ్ళైతే వెళ్ళిపోయారనమాట. ఇంక మా అమ్మ వాళ్ళు లేట్ అవుతుంది కదా, ఇంక మా అత్తమ్మ వాళ్ళైతే వెళ్ళిపోయారనమాట. మా అమ్మమ్మ వాళ్ళు వెళ్ళేసరికి దర్శనం అవన్నీ చేసేసుకొని ఉన్నారు మా అత్తమ్మ వాళ్ళు అయితే. ఇంక వాళ్ళు అటు నుంచి అటు అయితే వెళ్ళిపోయారు. ఇక్కడ మంచి ఎండకైతే వచ్చారు ఇంటికైతే. ఇక్కడ వీడు చూసా కదా, నేను మిస్ అయ్యానమ్మా అని చెప్పేసి అయితే మా వాడు ఇక్కడ కూర్చొని అయితే ఏ అలాగ మాటలు చెప్తూ ఉన్నాడు. ఇంక ఇదనమాట మనకి ఈ రోజు vlog అయితే. ఇంకా ఈ vlog ఎలా అనిపించింది అయితే కామెంట్ చేయండి. అలానే ఎవరన్నా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ వద్దాం. Bye bye friends.